ఏపీలో మద్యం అమ్మకాలపైన ఎక్సైజ్ శాఖ ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. మద్యం అమ్మకాల పెంపు, రెవెన్యూ కోసం కొత్త ప్రణాళికలు అమలు చేస్తుంది. ఇప్పటికే 99 రూపాయలకే క్వార్టర్ మద్యం కోసం భారీ డిమాండ్ కనిపిస్తోంది. త్వరలో బార్ల పాలసీ పైన కూడా తుది నిర్ణయం తీసుకోనుంది. ఇదే సమయంలో మద్యం అమ్మకాల విషయంలో మరో కొత్త ప్రతిపాదనతో సిద్ధమైంది. ఇక నుంచి మద్యం కొనుగోలు సమయంలో ప్రతి మందుబాబు నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ నిర్ణయించింది. ఇందుకోసం కొత్త విధానాలను అందుబాటులోకి తెస్తోంది ఏపీ ప్రభుత్వం. మద్యం అమ్మకాలపైన సర్వే నిర్వహిస్తోంది. మద్యం అమ్మకాలతో పాటుగా నాణ్యతపైన మందుబాబుల నుంచి వారి అభిప్రాయాలను స్వీకరిస్తోంది. ఇందుకోసం నేరుగా బార్లు, మద్యం షాపుల వద్ద అభిప్రాయాలు వెల్లడించే QR కోడ్లు ఏర్పాటు చేసింది. ప్రతి బార్ షాపులో కౌంటర్లో తాగే ప్రతి కౌంటర్ తాగే ప్రదేశం బయట గోడలపైన 4 నుంచి 5 చోట్ల QR కోడ్లను ఎక్సైజ్ సిబ్బంది అతికించారు. వినియోగదారులు ఎప్పుడైనా ఆ QR కోడ్ను స్కాన్ చేసి అందులో ప్రశ్నావళికి సమాధానాలు ఇవ్వటం ద్వారా అభిప్రాయాలను మందుబాబులకు కొత్త పరీక్ష. ఇక మద్యం కొంటే తప్పనిసరిగా ఏపీలో మద్యం అమ్మకాలపైన ఎక్సైజ్ శాఖ ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. మద్యం అమ్మకాల పెంపు, రెవెన్యూ కోసం కొత్త ప్రణాళికలు అమలు చేస్తోంది. ఇప్పటికే 99 రూపాయలకే క్వార్టర్ మద్యం కోసం భారీ డిమాండ్ కనిపిస్తోంది. త్వరలోనే బార్ల పాలసీ పైన కూడా తుది నిర్ణయం తీసుకోనుంది. ఇదే సమయంలో మద్యం అమ్మకాల విషయంలో మరో కొత్త ప్రతిపాదనతో సిద్ధమైంది. ఇక నుంచి మద్యం కొనుగోలు సమయంలో ప్రతి మందుబాబు నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలని ఎక్సైజ్ శాఖ నిర్ణయించింది. వినియోగదారులు ఎప్పుడైనా ఆ QR కోడ్ను స్కాన్ చేసి అందులో ప్రశ్నావళికి సమాధానాలు ఇవ్వటం ద్వారా అభిప్రాయాలు తెలియచేయవచ్చు. మందుబాబుల నుంచి వచ్చే ఫీడ్బ్యాక్కు అనుగుణంగా మార్పులు చేర్పులు చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచనగా తెలుస్తోంది. ప్రశ్నలు ఆప్షన్లు కాగా ఈ సర్వేలో వైన్స్ దుకాణాలకు 5 నుంచి 5 బార్లకు 3 ప్రశ్నలు పేర్కొంటారు. వాటికి కింద అవును, కాదు అనే ఆప్షన్లు ఉంటాయి. వాటిని ఎంపిక చేసిన తర్వాత పేరు, మొబైల్ నంబరు, నియోజకవర్గం, జెండరు, పుట్టిన తేదీ సమర్పించి అభిప్రాయాలను సబ్మిట్ చేయాలి. ఈ సర్వేలో వచ్చే అభిప్రాయాల ఆధారంగా ఎక్సైజ్ శాఖ చర్యలు చేపట్టనుంది. అయితే QR code సర్వేలో వివరాలు అడగటం సరికాదని వాదన వినిపిస్తోంది. వినియోగదారుల వ్యక్తిగత వివరాల్లో ఫోన్ నంబర్ తప్పనిసరిగా సమర్పించాలి. మద్యం విషయంలో చేసే సర్వేలో నియోజకవర్గంతో సహా వ్యక్తిగత విషయాలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో తమకు ఏవైనా ఇబ్బందులు ఎదురవుతాయేమోనని వినియోగదారులు భావిస్తున్నారు. దానివల్ల ఎక్కువ మంది సర్వేలో పాల్గొనకపోవచ్చనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. అనుమానాలు ఈ సర్వేలో ప్రభుత్వం పలు ప్రశ్నలకు సమాధానం రాబట్టే ప్రయత్నం చేస్తోంది. ఎంఆర్పీ ధరలకు విక్రయాలు, నాణ్యత, దుకాణ సిబ్బంది ప్రవర్తన వంటి వాటిపైన ప్రధానంగా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. కాగా మద్యంపై చేపడుతున్నటువంటి సర్వే విషయంలో వినియోగదారుల నుంచి కొత్త ప్రశ్నలు వస్తున్నాయి. సాధారణంగా అంతా బాగుంటే వినియోగదారులు సర్వేలో పాల్గొనరు. ధరలు, నాణ్యత, బ్రాండ్ల లభ్యత వంటి వాటిపైన తాము ఫిర్యాదు చేయటంపైన సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. తామిచ్చే ఫీడ్బ్యాక్ కీలకమని ప్రభుత్వం భావిస్తే తమ ఫిర్యాదులపైన తీసుకుంటున్న చర్యల గురించి తమకు సమాధానం పంపాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు మద్యం దుకాణాల దగ్గర కొత్త హంగామా కనిపిస్తోంది.